అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా గ్రామ కార్యకర్తల గురించి కొంచెం మాట్లాడుకుందాం. గ్రామంలో చిన్న పిల్లకాయలు మొదలుకొని వృద్ధాప్యం వరకు ఎవరికి ఏ సమస్య వచ్చినా చూడాల్సిన బాధ్యత ముఖ్యంగా గ్రామ కార్యకర్తల మీదనే ఆధారపడి ఉంటుంది. గ్రామంలో వీధి పారిశుద్ధ్య పనులు కానీ, వృద్ధాప్య పెన్షన్లు కానీ, వ్యాధిగ్రస్తులను కానీ, రేషన్ కార్డు లేని వారికి కానీ, ఇంటి స్థలాలు లేని వారికి కూడా గ్రామ ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా చూడాల్సిన బాధ్యత ఎవరిదంటే గ్రామ కార్యకర్తల మీదనే ఆధారపడి ఉంటుంది. ఇది ముఖ్యంగా మన గ్రామ కార్యకర్తలు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం. ఇది మన గ్రామం వరకే కాదు, మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రతి ఒక్క గ్రామ కార్యకర్తలు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఇది. గ్రామాలు అభివృద్ధి చెందితేనే, అంటే క్లియర్ బాగా అర్థంగా చెప్తాను చూడండి. గ్రామాలు అభివృద్ధి చెందితేనే నగరాలు అభివృద్ధి చెందుతాయి. నగరాలు అభివృద్ధి చెందితేనే పట్టణాలు అభివృద్ధి చెందుతాయి. పట్టణాలు అభివృద్ధి చెందితేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఇది ముఖ్యంగా గ్రామకర్తలు, గ్రామ కార్యకర్తలు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మెయిన్ మూల స్తంభాల మాదిరిగా మన గ్రామ కార్యకర్తలే ముఖ్యంగా నిలబడాల్సింది. మీరు రోజుకి 15 గంటలు కనీసం పోయినా కష్టపడితే కానీ గ్రామాలు అభివృద్ధి చెందవు. కాబట్టి ప్రతి ఒక్క గ్రామంలోనూ గ్రామకర్తలు, కార్యకర్తలు, గ్రామ కార్యకర్తలు అభివృద్ధి పనులు చేపట్టాలి. ముఖ్యంగా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీకు మన గ్రామంలో బ్యాడ్ నేమ్ అనేది రాకుండా ఉండడానికే నేను చెప్తున్నాను. అంతేకాని మీకు ఎటువంటి ఇది నేను ఉద్దేశపూర్వకంగా నేను మాట్లాడలేదు. కష్టపడి ప్రజలకు సేవ చేయండి. ఎవరు చేయాల్సింది? గ్రామ కార్యకర్తలని మీరు చేయాలి. ఎందుకు మీకే ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఎంతో కష్టపడి అంటే ఎన్నో సమస్యలను ఎదుర్కొని అవమానాలు, బాధలు పడి మీరు మీ యొక్క కూటమి నాయకులను అధికారం ఇచ్చినారు. మీ ఎవరికి మీరెంతో కష్టపడి మీ కూటమి నాయకులకి అధికారం ఇచ్చినారు. మీరు కానీ కష్టపడకుండా ఉంటే కనీసం కూటమి నాయకులకి కనీస డిపాజిట్లు కూడా వచ్చే అవకాశం అనేది లేదు, వచ్చి ఉండదు కూడా. కాబట్టి మీరు అంటే గ్రామ కార్యకర్తలు, మీరు ఇకనైనా రోజుకి 15 గంటలు ప్రజలకు సేవ చేయండి. గ్రామంలో కుల, మత, లింగ, వర్ణ విచక్షణ అనే భేదాలు లేకుండా ఈ పార్టీలకు అతీతంగా వీళ్ళు మన పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీలని భేదాలు లేకుండా మన ఊరు, మన గ్రామం, మన ప్రజలు అనుకొని మీరు ప్రజాసేవ చేయవలసిన బాధ్యత గ్రామ కార్యకర్తలుగా మీ పైన ఆధారపడి ఉంది. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను మన గ్రామ ప్రజలందరికీ అందేటట్లు చూడవలసిన బాధ్యత కూడా గ్రామ కార్యకర్తల మీదనే ఆధారపడి అనేది ఉంటుంది. ఇది ముఖ్యంగా గ్రామ కార్యకర్తలుగా మీరు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం. మన గ్రామ కార్యకర్తలు ముఖ్యంగా చేయవలసిన ముఖ్యమైన పని, మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు ఎవరు, ఆయన పేరేమి, ఆయన స్థితిగతులేమి అనే విషయం తెలియజేయాల్సిన బాధ్యత మన గ్రామ కార్యకర్తలపైనే ఆధారపడి ఉంటుంది. మన ఎమ్మెల్యే గారు ఒకసారి మన గ్రామానికి పిలిపించి మన గ్రామ ప్రజలకు ఆయన ఎటువంటి భరోసా ఇస్తాడో ఆ పనిని ఇప్పటికీ చేసి ఉండాలి. మీరు ఎవరో గ్రామ కార్యకర్తలుగా ఆ పని మీరే చేసి ఉండాలి. ఈ పాటికి అసలు నాకే తెలియదు మన ఎమ్మెల్యే గారు ఎవరో. ఇంతవరకు నేను కూడా ఎప్పుడూ చూసింది లేదు. నా పరిస్థితి ఈ విధంగా ఉంటే ఇంకా సామాన్య ప్రజలకి మన ఎమ్మెల్యే గారు ఎవరు అనే విషయం అనేది ఎలా తెలుస్తుంది? ఒకసారి మీరే ఆలోచించండి. ఆ పని చేయాల్సింది బాధ్యత ఎవరిది? దాన్ని మీరు ముఖ్యంగా గ్రామ కార్యకర్తలుగా మీరు చేయాల్సిన ముఖ్యమైన పని అది. ఇది మన ఎమ్మెల్యే గారిని పిలిపించి మనకి పరిచయం చేపించి మనలాంటి పేదలకి ఆయన ఎటువంటి భరోసా ఇస్తాడు ఏమి అనే విషయం చేయాల్సిన బాధ్యత గ్రామ కార్యకర్తలకు మీరు చేయాల్సిన బాధ్యత. కానీ మీరు ఇంతవరకు చేయనే లేదు. అదే జగనన్న ప్రభుత్వ హయాంలో ఒకసారి వెనక్కి తిరిగి చూడండి. అదే మన డిప్యూటీ సీఎం శ్రీ నారాయణ స్వామి గారు మన గ్రామానికి చేసిన సేవలో స్థిరస్థాయిగా నిలిచిపోతాయి. ఎవరికి ఏ సమస్య వచ్చినా నేను ఉన్నాను అని ఆయన మనకి మనలాంటి పేద ప్రజలకి ధైర్యం చెప్పి ఆయన ముందుకు వచ్చి ఎన్నో సేవలు చేసినారు. మన గ్రామానికే కాదు, మన ప్రజలందరికీ కూడా ఆయన చేసిన సేవలు స్థిరస్థాయిగా నిలిచిపోతాయి. అది గత ప్రభుత్వం, మా ప్రభుత్వ కాలంలో పరిస్థితి ఆ విధంగా ఉంది. ఇప్పుడు మీరు కార్యకర్తలుగా నిలుస్తున్నారు కదా, కనీసం ఆయన ఎమ్మెల్యే ఎవరు, ఏమి మంచి ఏమి చెడ్డ ఏమి, మాలాంటి పేదలకి ఆయన ఎటువంటి భరోసా ఇస్తాడో అనే విషయమే తెలియలేదే. ఆయన ఇంతవరకు మేము చూడనే లేదే. ఆయన మాలాంటి ప్రజలకి ఏం సేవ చేస్తాడు? ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఆయనకి జాబ్ వచ్చిందని హ్యాపీగా అలాగనే గడిపేస్తాడా జీవితాన్ని? ఆయనకేం హ్యాపీగా నెలలో లక్షలు పడిపోతాయి శాలరీ. ఆయనకి చేసే సేవలేమి? కనీసం ఆయన మన ఎమ్మెల్యే గారు ఎవరు అనే సమస్య తలెత్తుతూ ఉంది. అలాంటి పరిస్థితికి బాధ్యులు ఎవరు? గ్రామ కార్యకర్తలని మీరు పిలిపించి ఈ పాటికి ఆయన్ని మన గ్రామంలో మన పరిస్థితులు వివరించవలసిన బాధ్యత ముఖ్యంగా మీరు చేసి ఉండాలి. కానీ అది మీరు మరిచినారు. కానీ మా అదృష్టం బాగలేకుండా మా ప్రభుత్వం రాలేదు. కానీ ఇది మీ ప్రభుత్వం. మీరు గ్రామ కార్యకర్తలుగా మీరు ఏం చేయాలి? మీరు ఎలక్షన్లో మీ కూటమి నాయకులకి అధికారం ఇవ్వడానికి ఎంతైతే కష్టపడినారో అదేవిధంగా గ్రామ అభివృద్ధి సేవలో కూడా పాల్గొని మీరు కష్టపడాలి. ప్రస్తుతం అధికారం మీది.
ఎలక్షన్‌కి ఇంకా 4.5 సంవత్సరం ఉందిలే, లేదా 4 సంవత్సరాలు 8, 9 నెలలు ఉందిలే అనుకొని అప్పుడు చూసుకుందాంలే, అప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చినాక అప్పుడు కొన్ని అబద్ధాలు చెప్పేసి మళ్ళీ అధికారం చేపడదాంలే అని ప్రజలు అప్పుడు కూడా మనల్ని ప్రజలు నమ్ముతారులే, అప్పుడు కూడా మన అధికారం మన కార్యకర్తలుగా మనకే ఉంటుందిలే అనుకోవడం తప్పు. అలా కానీ ఒకవేళ ప్రజలు నమ్మినా, అందరూ నమ్మినా కూడా దేవుడు మిమ్మల్ని క్షమించడు. ఇది వాస్తవం. కాబట్టి ప్రతి ఒక్క ఇది ఒక గ్రామానికి చెందింది కాదు, మన రాష్ట్ర పూర్తిగా చెందిన విషయం ఇది. గ్రామంలో పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్తకి చెందిన విషయం ఇది. ప్రతి ఒక్క గ్రామ కార్యకర్త కూడా కష్టపడి, మీరు ఎలక్షన్కి ఎట్టయితే కష్టపడి పనిచేసి అధికారాన్ని మీ నాయకులకి ఇచ్చినారో, అదేవిధంగా కష్టపడి మీరు ఎలక్షన్లో చెప్పిన హామీలను నెరవేర్చండి. ఏదో సూపర్ 6లు, సూపర్ 7లని కూటమి నాయకులకి మీరు అధికారాన్ని ఇచ్చినారు. మీరే చెప్పినారు, సూపర్ 6 అమలు చేస్తాము అనేసి గ్రామ ప్రజలకు కానీ, గ్రామ నాయకులకు కానీ నమ్మించినారు. కానీ మీరు ఆడ పైన ఆయన సీఎం గారు చేసినా చేయకపోయినా, ఏదే సూపర్ 6 అమలు చేసినా చేయకపోయినా, మేము మాత్రం సూపర్ 6 అమలు చేసే వరకు ఊరుకోం. అది మేము వేలెత్తి చూపిస్తానే ఉంటాం. కాబట్టి అది అమలు చేయవలసిందిగా, పేద ప్రజలని ఆదుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇది ఒక గ్రామానికి సంబంధించింది కాదు, ప్రతి ఒక్క గ్రామ కార్యకర్తలందరికీ కూడా చెందినది. ఆలోచించండి. ఆలోచించి సూపర్ 6ని అమలు చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్ర అభివృద్ధి పథంలో నడవాలంటే గ్రామ కార్యకర్తలుగా మీరే ముందుండి నడిపించాలి. సరే, ఇప్పటికే ఎక్కువ మాట్లాడినాను. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.
గ్రామంలో పారిశుద్ధ్య పనులు అంటే గ్రామంలో ఏ సమస్య వచ్చినా గ్రామ కార్యకర్తలుగా మీరు ఎంత ఉత్సాహంగా చేస్తారో మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా గ్రామంలో ప్రజలందరూ ఐకమత్యంగా జీవనోపాధి కొనసాగిస్తారు. అదేవిధంగా మీకు ఒక ముఖ్యమైన గమనిక, దీంట్లో ఒక వాట్సాప్ను పంపిస్తుండా, అది పక్కా మా నాయకుడిది. అది ఏమిటంటే, ఆయన మా గ్రామం ఇంతకుముందు కార్యకర్త, మాకు కార్యకర్త. ఆయనే వీధి లైట్లు పోయినా ఏమి పోయినా ఆయనే దగ్గరుండి వేపిస్తున్నాడు. కానీ ఇక్కడున్న గ్రామ కార్యకర్తలు ఎవరూ పట్టించుకోవడం లేదు సరిగ్గా. వాళ్ళు వీధి లైట్లు కానీ, పారిశుద్ధ్య కార్యక్రమాలు కానీ ఏది చేయలేదు. దీంట్లో ఒక చిన్న వీడియో పెడతాను, చూడండి. అలాంటి పనులన్నీ చేయాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలి ఇంక నుంచి గ్రామ కార్యకర్తలుగా.
మంచి మంచి టమాటా పండ్లమ్మా, మంచి మంచి టమాటా పండ్లు, మంచి మంచి టమాటా పండ్లమ్మా. 7 కేజీ 100మ్మా, 7 కేజీ 100. తాజా తాజా టమాటా పండ్లమ్మా, 7 కేజీ 100మ్మా, 7 కేజీ 100. టమాటా పండ్లమ్మా, టమాటా పండ్లు, 7 కేజీ 100మ్మా, 7 కేజీ 100. మంచి మంచి టమాటా పండ్లమ్మా, 7 కేజీ 100మ్మా, 7 కేజీ 100. టమాటా పండ్లమ్మా, టమాటా పండ్లు, 7 కేజీ 7 కేజీ 100.
చెప్పునా?
మంచి మంచి టమాటా పండ్లమ్మా.